హైదరాబాద్ లో ప్రపంచ స్థాయి ప్రమాణాలతో భారత్ ఫ్యూచర్ సిటీ రూపుదిద్దుకుంటుంది. గ్రేటర్ హైదరాబాద్ మహానగరంలో పెరుగుతున్న జనాభా, ట్రాఫిక్, కాలుష్య నియంత్రణకు వీలుగా ఈ ఫ్యూచర్ సిటీని అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించింది. ఇందులో భాగంగా ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేసింది. మొత్తం ఏడు వందల అరవై ఐదు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో దాదాపు ముప్పై వేల ఎకరాల్లో ఈ అధునాతన సిటీని నిర్మిస్తుంది. మూడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలోని ఏడు మండలాలు, యాభై ఆరు రెవెన్యూ గ్రామాల పరిధిలో ఈ సిటీ విస్తరించనుంది. భారత్ ఫ్యూచర్ సిటీ నిర్మాణంలో ప్రపంచ బ్యాంకు, జపాన్ సహకార సంస్థ వంటి అంతర్జాతీయ సంస్థలు భాగస్వాములవనున్నాయి. దేశంలో మొదటి నెట్ జీరో స్మార్ట్ సిటీగా దీన్ని రూపుదిద్దుతున్నారు. పదిహేను వేల ఎకరాల సిటీ ఏరియాతో పాటు దానికి ఆనుకుని ఉన్న పదిహేను వేల ఎకరాల రిజర్వ్ ఫారెస్ట్ ఉండడంతో గ్రీన్ లంగ్స్ గా పనిచేయనుంది. అయితే స్పాంజ్ పార్కులు, అర్బన్ ఫారెస్ట్లతో పాటు వాటర్ రీసైక్లింగ్, జీరో డిశ్చార్జ్ ఉండేలా పర్యావరణ హిత నగరంగా తీర్చిదిద్దనున్నారు. లైవ్, లెర్న్, వర్క్, ప్లే కాన్సెప్ట్లతో ఈ సిటీ అభివృద్ధి చేయాలని నిర్ణయించారు. ఇక్కడ పరిశ్రమలతో పాటు స్కూళ్లు, హాస్పిటళ్లు, పార్కులు, షాపింగ్ సెంటర్లు అన్నీ ఒకే ఇంటిగ్రేటెడ్ జోన్లో ఉండేలా ప్లాన్ చేశారు. ఫార్మాతో పాటు health care, life sciences, education, knowledge and based పరిశ్రమలు, ఎంటర్టైన్మెంట్, ఎకో టూరిజం జోన్లుగా ఈ సిటీని విభజించారు. Artificial intelligence, electrical vehicles, electronics రంగాలకు అత్యంత ప్రాధాన్యతనివ్వడం రాబోయే శతాబ్దపు సిటీకి కొత్త సంకేతం. ఫ్యూచర్ సిటీలోని మీర్ ఖాన్ పేటలో ఏడు పాయింట్ రెండు తొమ్మిది ఎకరాల స్థలాన్ని ఎఫ్సిడిఏకు కేటాయించారు. అందులో రెండు పాయింట్ ఒకటి ఒకటి ఎకరాల విస్తీర్ణంలో నిర్మిస్తున్న ఎఫ్సిడిఏ భవనానికి ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఆదివారం ఉదయం భూమి పూజ చేశారు. ఆఫీస్ నిర్మాణానికి ప్రభుత్వం ఇప్పటికే పంతొమ్మిది కోట్ల రూపాయలు కేటాయించడంతో పాటు టెండర్ నోటిఫికేషన్ జారీ చేశారు. రావిర్యాల ఇంటర్చేంజ్ నుండి త్రిబుల్ ఆర్ వరకు నాలుగు వేల ఆరు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలతో నలభై ఒకటి పాయింట్ ఐదు సున్నా కిలోమీటర్ల గ్రీన్ ఫీల్డ్ రేడియల్ రోడ్డు పనులకు చేయనున్నారు. అంబర్పేటలో పునరుద్ధరించిన బతుకమ్మ కుంటను సైతం సాయంత్రం ఐదు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. జలమండలి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అంబర్పేట్ ఎస్టీపీతో సహా ఐదు ఎస్టీపీలను సైతం ప్రారంభించనున్నారు. వీటితో పాటు మూసీలోకి మురుగు రాకుండా నివారించేందుకు కొత్తగా నిర్మించనున్న ముప్పై తొమ్మిది ఎస్టీపీ పనులకు సైతం సీఎం శంకుస్థాపన చేయనున్నట్టు తెలుస్తోంది.